The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు రోత పుట్టిస్తున్నాయి, జుగుప్సాకరంగా మారాయి. రాజకీయ నాయకులు వాడుతున్న భాష, చేసుకుంటున్న విమర్శలు, ఇళ్లపై దాడులు, బూతులు అంతా విచ్చలవిడిగా ఎవరికి వారు ఇష్టారాజ్యంగా అత్యంత దారుణంగా, హేయకరంగా, జుగుప్సాకరంగా మారాయి. రాష్ట్ర విభజన తర్వాత రాజకీయ నాయకుల్లో ఇలాంటి ధోరణి ఎక్కువైపోయింది, మితిమీరిపోయాయి. పరస్పర విమర్శలు చేసుకోవచ్చు, అది సద్విమర్శగా ఉండాలి. వాటిల్ని రెక్టిఫై చేసుకొని ప్రజలకు దగ్గరవ్వాలి. కానీ మరీ దారుణంగా ప్రజలు తలదించుకునేలా అసహ్యకరమైన పదజాలంతో మరీ రెచ్చిపోతూ జుగుప్సాకరంగా మార్చేస్తున్నారు రాజకీయ నాయకులు. ఇటీవల ఉప ముఖ్యమంత్రి, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మక్కలు ఎరగదంతా తొక్కి తాట తీస్తా, తొక్కి నారదీస్తా, తాట తీస్తా అంటూ మాట్లాడిన మాటలు చాలా వివాదాలకు దారితీసింది, విమర్శలకు దారితీసింది. బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ప్రజలు మెచ్చుకునేలా మాట్లాడాలి అని చాలా చాలా రకాలుగా చాలామంది మాట్లాడారు. ఇటీవల గత కొద్ది కాలంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఉమ్మడి అనంతపురం జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిల మధ్య జరుగుతున్న రాజకీయ పోరు, ఆధిపత్య పోరు, వాళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం చూస్తుంటే మరీ ఘోరంగా ఉంటున్నాయి. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళ చేష్టలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి మరి సమాజం, సభ్య సమాజం తలదించుకునేలాగా ఉంటున్నాయి. సీనియర్ మోస్ట్ నాయకులు, డెబ్బై ఏళ్ళ, దాదాపు అరవై ఏళ్ల పైబడిన అనుభవం కలిగిన రాజకీయ నాయకులు ఇలా మాట్లాడుకోవడం ఏంటనే ఒక చర్చ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అంతకుముందు బండారు సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వైసీపీ నాయకురాలు రోజాపై చేసిన అసభ్యకర అభ్యంతరకరమైన వ్యాఖ్యలు కూడా చాలా దుమారం రేపాయి. ఇటీవల రెండు రోజుల క్రితం నెల్లూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యే, సీనియర్ మోస్ట్ నాయకుడు, ఆరుసార్లు ఎమ్మెల్యే అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద రాజకీయ మూకలు వెళ్ళి దాడి చేయడం చాలా రాజకీయ పరమైనటువంటి ఉద్రేకాలు, గొడవలు పీక్ స్టేజ్కి వెళ్ళాయని చెప్పొచ్చు. విమర్శలు అక్కడున్న స్థానిక ఎమ్మెల్యేకి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం జరిగింది. పరస్పరం విమర్శలు చేసుకున్నారు. విమర్శలు చేసుకోవచ్చు, కానీ విలువలతో కూడిన విమర్శలు చేసుకోవాలి, నైతికత పాటించాలి. కానీ ఇరువురు అది తప్పారు, గాడి తప్పారు. దీంతో దాడుల వరకు వెళ్ళాయి. గత వైసీపీ పాలనలో కూడా చాలామంది నాయకులు బండబూతులు తిడుతూ, హేయమైన మాటలు మాట్లాడుతూ, సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యాఖ్యలు చేస్తూ చాలా విమర్శలకి గురయ్యారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో తెలుగు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతున్న తీరు కూడా చాలా అభ్యంతరకరంగా, అసహ్యకరంగా ఉంటున్నాయనే చర్చ కూడా జరుగుతుంది ప్రజల్లో. ఈ నేపథ్యంలో రాజకీయాలు చేయడం ఎలాగో ప్రజలు, నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి, కానీ రోత పుట్టించే విధంగా ఉండకూడదనే విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో నాయకులు మారుతారా, వాళ్ళ మాట తీరు మారుతుందా, భవిష్యత్తులో చూద్దాం.